ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం సకల కార్యాలలో జయం కలిగించే శ్రీ విఘ్నేశ్వర షోడశనామ స్తోత్రం, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయకః. అనగా ప్రసన్న వదనం కలిగినవాడు, ఏకదంతము కలవాడు, ఎరుపు నలుపు మిశ్రమ వర్ణములో ఉన్నవాడు, ఏనుగు చెవులు కలవాడు, విశాలమైన కడుపు కలిగినవాడు, తన శత్రువుల పట్ల క్రూరంగా ఉండువాడు, అడ్డంకులను తొలగించేవాడు, సర్వ విఘ్నాలకు అధిపతి. ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబః స్కందపూర్వజః. అనగా పొగరూపం కలవాడు, గణాలకు నాయకుడు, అర్ధచంద్రుని తలపై ధరించినవాడు, గజేంద్రుని వలె నడుచువాడు, విరిగిన దంతము కలవాడు, విశాలమైన చెవులు కలిగినవాడు, శివుడికి దగ్గరగా ఉండువాడు, సుబ్రహ్మణ్యుని అన్నయ్య అను నామములు. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. అనగా ఎవరు ఈ 16 నామాలను విద్య, వివాహం, గృహ ప్రయాణం ప్రారంభ సమయంలో మరియు ఏ ఇతర శుభకార్యాల సమయంలోనైనా పఠించడం, వినడం, స్మరించడం ద్వారా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జయము కలుగును. ఓం గం గణపతయే నమః.